అసలు ఇది లాఫింగ్ మ్యాటరా? Laughing? SS college of science and టెక్నాలజీలో మోస్ట్ సీనియర్ లెక్చరర్ని అవమానిస్తారా? అన్ఫర్గివబుల్. పగబట్టాను, ప్రతీకారం తీర్చుకోవాలి. వాళ్ళిద్దరినీ ప్రేమలో పడేసి ఆ ప్రేమ బురదలో పడి బొమ్మిడల్లా గిలిగిలి కొట్టుకున్నప్పుడు ఆ దృశ్యాన్ని కాలేజ్ కంతా చూపించి నా గొంతులో గరగర రైట్ అని ప్రూవ్ చేసి పోయిన నా ఇమేజ్ని మళ్ళీ దక్కించుకుందామనుకున్నా. అందుకే నేను ప్లాన్ వేసా, రంగు రంగుల ప్లాన్ వేసా, రంగు రంగుల. లిసన్ బాయ్స్ అండ్ గర్ల్స్, ఈరోజు మనం కన్వర్సేషన్ స్కిల్స్లో Shakespeare's great love story Romeo and Juliet చదువుకుందాం. Open your booklets please.
Sir, ఈ లాంగ్వేజ్ ఇప్పుడు వాడరు కదా.
Hey useless fellow, ఎఫ్టీవీలో రకరకాల బట్టలు వేసుకుంటారు, బయట వాడరు కదా. Open the booklets. Romeo Juliet నేను సెలెక్ట్ చేస్తాను.
రోమియో నేను చదువుతాను సార్.
నువ్వేం చేసే వినో, నేను సెలెక్ట్ చేస్తాను Romeo. Yes Shyam, you come.
నేనా?
Yes. Juliet, Juliet, Anshu, yes you come, you both. చదవండి.
Oh, speak again, bright angel, for you are as glorious to this night that is over my head as is a winged messenger of heaven.
Oh Romeo, Romeo, why are you Romeo? Deny your father and refuse to be called by your name. Or if you won't swear you are my love and I'll no longer be called.
ఆపండి ఆపండి. రేడియోలో వార్తలు చదువుతున్నారా? షేక్స్పియర్స్ మోస్ట్ రొమాంటిక్ ప్లే, కొద్దిగా ఫీల్తో చదవండి, పాత్రలో ఇన్వాల్వ్ అవ్వండి. Involve, involve.
Oh, speak again, bright angel, for you are.
Oh Romeo, Romeo, why are you Romeo?
రెచ్చిగొట్టాను, బాగా రెచ్చిగొట్టాను, రెచ్చిపోయారు. మెల్లమెల్లగా రోమియో జూలియట్ రొమాన్స్ వాళ్ళని ఆవహించింది. చూపులు కలిశాయి, మాటలు తడబడ్డాయి, లవ్ షురూ.
సండే సరదాగా పిక్నిక్ వెళ్దామా? మనిద్దరమే.
సరే.
Silence silence, what's happening?
మేము సైలెంట్ గానే ఉన్నాం, మీరు మీరే ఇక్కిలించుకుంటూ తక్కిలించుకుంటే చూస్తున్నాం.
రియాలిటీ కన్నా ఇమాజినేషన్ ముందుకు వెళ్ళడం అంటే ఇదేనేమో. సినిమాలో డ్రీమ్ సాంగ్ చూసి చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యా. ప్లాన్ ఏ ఫెయిల్ అవడంతో ప్లాన్ బికి వెళ్ళా. ఈసారి రాకెట్ టెక్నాలజీ. శ్యామ్ బుక్ నుంచి పేపర్ చింపి అంశు మీద రాకెట్ వేస్తాను. శ్యామ్ వేశాడు అనుకుంటుంది. 1 + 1తో మొదలై 1 4 3 వరకు వెళ్ళ స్కెచ్ వేసా. చెప్పకరా చెప్పకరా చెప్పకరా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఒరే ఒరే, వచ్చే సెమిస్టర్లో మార్క్ ఎక్కువ వేస్తాను రా.
పోయిన తెమిత్త లేదుగా,
వచ్చే సెమిస్టర్లో వేస్తాను రా. సార్ సార్ సారీ సారీ రా, సారీ రా, సారీ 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 సారీ.
ఎక్కిలిస్తావు.
ఏంటండి ఇది? ఏంటండి ఇది? ఎడ్యుకేటెడ్ రెస్పెక్టబుల్ లేడీని ర్యాకెట్లు అవి వేసి అల్లరి చేస్తారా? సంథింగ్ సంథింగ్ చేద్దామనే. అందమైన భార్య ఉంటే ఈ అగచాట్లు తప్పవేమో. ఏడవద్దు బంగారం, పువ్వులా చూసుకున్నాను. రేపేంటి రక్తంతో లవ్ లెటర్ రాస్తారా?
Sorry aunty,
అదిగో మళ్ళీ teasing.
sorry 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 sister, sorry sister. Rocket misfire అవడంతో కొంచెం డిప్రెషన్కి గురయ్యా. కానీ ఆలోచన మానలేదు. ఈసారి ఎవర్ గ్రీన్ టెక్నిక్ వాడదామని డిసైడ్ అయ్యా. అదే love letter. Internet love letter, unknown lover boy. ఏంటి అంశు అంత సీరియస్గా చూస్తున్నావు?
ఏం లేదు సార్.
అంటే ఏదో ఉంది. కుచ్ కుచ్ హే లవ్ లెటరా?
అరే భలే గెస్ట్ చేశారు సార్. లవ్ లెటర్ అండి, లవ్ లెటరా?
లవ్ లెటరా? అంచుకి లవ్ లెటర్ వచ్చింది. Love letter, love letter.
అంశుకి లవ్ లెటర్ వస్తే మీకెందుకురా అంత ఇంట్రెస్ట్?
మీ తండ్రితో మాట్లాడితే.
అంశు, నువ్వు చదవే.
Okay ready.
Sweet sweeter sweetest Anshu.
Grammar రాసాడేంటి?
Silence, no disturb. నువ్వు చదువు అంశు.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు. మార్నింగ్ వాక్లో నువ్వే, ఈవినింగ్ చపాతీలోనూ నువ్వే.
మార్నింగ్ వాక్ ఈవినింగ్ చపాతీ అన్నాడంటే ఏజ్ బార్ క్యాండిడేట్ అయి ఉంటాడు.
Hey, don't divert the topic. నా డౌట్ మీలోనే ఎవడో రాశాడు.
What is the logic?
నువ్వు చదువు.
పింక్ డ్రెస్లో ఫ్లవర్లా ఉన్నావు, నీ వెనక నేను బటర్ఫ్లై నయ్యా.
Logic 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 logic. వెనక్కి ఫాలో అవుతున్నాడు మీన్స్ సేమ్ క్లాస్లో ఉన్నాడు, ప్రూవ్ అయింది కదా.
పక్కింటి ఉదయించొచ్చుగా కొంచెం వాన్ సార్.
10ంటికి గ్రీన్ టీ, 12ంటికి లెమన్ టీ. అయినా నాకు లేదొకటి, అది నీ ప్రేమ కాక ఇంకేంటి?
వీడి ముఖానికి పోయట్రీ ఒకటి.
రాశాడులే అంశు, it is confirm. నీ పక్కనే ఉంటూ నీతో తిరుగుతున్నవాడే రాశాడు.
ఎక్కడున్నావుదైనా సరే ఏజ్ బారోడు రాశారు, అది నా గ్యారంటీ.
ఏంట్రా నాకన్నా తెలివైన వాడేనని అనుకుంటున్నావా?
అంతే సార్, ఫ్యాక్స్ మాట్లాడితే మీలాంటి పెద్దోళ్ళు కోపాలు వస్తాయి.
అంశు, నీ ల్యాప్టాప్ ఇటు ఇవ్వు. 1 మినిట్లో ఐపీ అడ్రస్ ట్రాక్ చేస్తాను.
ట్రై.
అరే no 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 Shyam, Shyam, give me this laptop. అవి డెలివరీ this letter. కాలేజ్లో చదువుకోవడానికి వచ్చారా? లవ్ లెటర్ చదువుకోవడానికి. Go to the classes, go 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 to the classes, go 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 fast, go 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 all go to the classes, go.
Okay sir.
ఏంట్రా నీకేమైనా స్పెషల్గా చెప్పాలా?